Gopalapuram గ్రామంలో వంద సంవత్సరాల నాటి విఘ్నేశ్వర స్వామి ఆలయం జీర్ణావస్థకు రావడంతో పునర్నిర్మాణానికి దేవాలయాన్ని కూల్చిన వినాయక భక్తులు. ఈ నేపథ్యంలో దేవాలయం కింద ఉన్న మట్టిని తీసి ట్రాక్టర్లతో రెండు నెలల క్రితం ఊరి చివరన కారంపూడి సత్యనారాయణకు చెందిన కర్రల మిషన్లో వేశామని తెలిపారు. తుఫాన్ నేపథ్యంలో కురిసిన భారీ వర్షానికి మట్టి కరిగి విగ్రహం తల కనబడటంతో అక్కడ ఉన్న సత్యనారాయణ అనుమానంతో తవ్వి చూశారు. విగ్రహం బయటపడడంతో గ్రామస్తులు అక్కడికక్కడ చేరుకుని విగ్రహాన్ని బయటకు తీసి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ పెద్దలు ఈ విశేషానికి విగ్రహానికి పరీక్షించడానికి ప్రముఖ తిరుపతి దేవస్థాన ఆస్థాన పండితులు వెంకటేశ్వర శాస్త్రిను ఫటాహుటిన రప్పించారు. విగ్రహాన్ని పరీక్షించిన పండితులు ఈ విగ్రహం రుక్మిణి సమేత GopalaSwamy విగ్రహం అని, ఇది తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం, అత్యంత మహిమ గల విగ్రహంగా తెలిపారు. ఈ విగ్రహాన్ని నీటితో కడగగా లేత ఆకుపచ్చ రంగుగా మారుతుందని, ఇటువంటి రాయి భారతదేశంలో ఒక తమిళనాడు రాష్ట్రంలోనే దొరుకుతుందని ఆయన అన్నారు. ఇటువంటి విగ్రహాలు దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా మూడు చోట్ల మాత్రమే ఉంటాయని ఆయన తెలియజేశారు. ఈ విగ్రహం దొరకడం పట్ల Gopalapuram గ్రామ ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పెద్దల సహకారంతో గ్రామంలో ఆలయాన్ని నిర్మిస్తామని తెలిపారు.
మిగతా అవతారాలు ఏవైనా నరసింహ అవతారంలో కూడా ఆయన కరాళమూర్తిగా ఆయన కూడా శంకు చక్రాలు పట్టుకుని నరసింహస్వామి వారు ఉన్నారు. మీకు మీకు కేవలం రెండు చేతులతో వచ్చినటువంటి స్వరూపాలు రెండే, ఒకటి రాముడు, రెండు కృష్ణుడు. ఇదైతే మాత్రం GopalaSwamy వారు రుక్మిణి సమేతంగా ఉన్నటువంటిది. నాకు తెలిసి ఖచ్చితంగా మీ ఊరికి పుట్టడానికి ప్రధాన కారణం, ఎందుకంటే మీ ఊరి చరిత్ర కూడా నాకు తెలిసి అంతకు మించి ఉండదు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఊళ్ళన్నింటికి కూడా ఒక ఐదు ఆరు వందలకు మించి పెద్ద ఊళ్ళుగా ఉన్నటువంటివి ఏమీ లేవు. తర్వాత తర్వాత మళ్ళీ డివేట్ అయిపోయింది. ఇప్పుడు మీకు దేవరపల్లి ఉంది. ఇప్పుడు మీకు ఇక్కడ అమ్మవారు ఒక అమ్మవారి ఆలయం మీకు హైవే దగ్గరలో ఇప్పుడు కడుతూ ఉండటానికి ఏదో ప్రయత్నం చేస్తున్నారు, చూసే ఉంటారు. అది పూర్వం అసలు గ్రామ దేవత ఆవిడ, అంటే సుమారుగా ఒక ఆరు ఏడు గ్రామాలకు ఆవిడే గ్రామ దేవత. తర్వాత తర్వాత కట్టుకున్నది. ఈ మధ్య మేము అమ్మిగుంటలోకి పాటమ్మవారు ఆలయం చేసున్నాం, ఎవరికైనా తెలుసు ఉండొచ్చు. అమ్మిగుంట, అమ్మిగుంటలో ఉండే పాటమ్మవారు ఐదు ఊళ్ళకి ఆవిడే గ్రామ దేవత. చాగల్లుకి, కలలపల్లి, చిక్కాల, చిక్కాలపాలెం, ఊనగట్ల, ఈ ఐదు ఊళ్ళకి ఆవిడే గ్రామ దేవత. ఇందుకే ఐదు ఊళ్ళకి అమ్మవారి పేరు కూడా పాటమ్మే. పూర్వం అక్కడ ఉండేది. తర్వాత తర్వాత కాలాంతరంలో అంత దూరం లోపలికి వెళ్ళేటువంటి ఆ ఇబ్బంది అయ్యి ఏ ఊళ్ళకి ఆ ఊళ్ళు అందరూ పాటమ్మవారి గుళ్ళు కట్టేసుకున్నారు. కానీ మూలం మాత్రం అక్కడ. ఇప్పటికి ఏంటంటే ఆ రైతులు ఆ వెళుతూ ఉంటే ఖచ్చితంగా ఆవిడ మొక్కుకుని వెళ్ళేటువంటి సంప్రదాయం ఒకటి ఉంది. అలాగ కాలాంతరంలో ఈ ఊళ్ళన్నీ వేరువేరుగా ఏర్పడటం, తర్వాత పెరగటం, వాటి వల్ల రూపాంతరాలు చెందాయి. కానీ ఏదైనా మహా అయితే ఈ గ్రామాలకి ఒక ఏడెనిమిది వందలు వెయ్యి సంవత్సరాల లోపు చరిత్రలే ఉంటాయి. కానీ అంతకు మించి ఇంతంత గ్రామాలు, ఇంతంత జీవన విధానం ఉన్నటువంటివి కాదు. మనం పెరిగాక ఎంత పెరిగిన ఈ ఊళ్ళు మనం చూస్తూ ఉన్నాం కదా. చేసుకునే ప్రయత్నం కాకుండా దాన్ని దాని ప్రాధాన్యత కల్పిస్తూ దాన్ని చేసుకోవటం ఉత్తమం ఎప్పుడు కూడా. అది మన Gopalapuram గ్రామంలో నిన్నటి రోజున పురాతనమైనటువంటి విగ్రహం ఒకటి బయటపడటం జరిగి ఉంది. దీని మీద చాలా విషయాలు చాలా దూరం వెళ్ళటం జరిగి ఉంది. దాని మేరకు పురాతనమైనటువంటి ఒక వినాయకుడి గుడి పునర్నిర్మాణంలో భాగంగా దాని యొక్క పునాది త్రవ్వకాల్లో ఈ విగ్రహం బయటపడినట్టుగా తెలుస్తూ ఉన్నటువంటిది. ఈ విగ్రహాన్ని పరిశీలించిన మేరకు స్వామివారు రుక్మిణీ సమేత గోపాలస్వామి వారిగా ఆ మూర్తి నిర్ణయింపబడుతూ ఉంది. అదేవిధంగా ఈ మూర్తి సుమారుగా మనకి తమిళనాడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి శిల్పంతో శిలని శిల్పంగా చెక్కడం జరిగి ఉన్నటువంటిది. దానితో పాటుగా ఆ స్వామివారు విశేషించి అమ్మవారి ఒడిలో కూర్చుని ఉండటం ఇంకొక విశేషం. సాధారణంగా ఆ గోపాలస్వామి వారు విడిగా ఉంటారు, కానీ అమ్మవారితో కలిసి ఉన్నటువంటి స్వరూపం చాలా అరుదుగా ఉంటుంది. విశేషించి ఆ మూర్తిని చూస్తూ ఉంటే సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది వందల సంవత్సరాల పూర్వంది, అంటే సుమారుగా మనకి పన్నెండు పదమూడు శతాబ్దాల కాలం మధ్యది అవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ గ్రామాల్లో మొదటిగా ఉన్నటువంటి స్వామివారు అవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆ స్వామివారి పేరు మీదుగా బహుశా ఈ ఊరి పేరు కూడా Gopalapuram అనేటువంటి నామధేయం ఉండి ఉండవచ్చు అని చెప్పేసి ఒక అంచనా. కాబట్టి గ్రామస్తులంతా కూడా చాలా సంతోషంగా ఆ మూర్తి దొరకటం చాలా ఆనందదాయకం. విశేషించి కార్తీక మాసంలో ఆ వేణు స్వామివారు మూర్తి లభ్యం అవటం కూడా చాలా విశేషం. కాబట్టి గ్రామస్తులంతా మంచి వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మళ్ళీ స్వామివారికి పునర్వైభవాన్ని తీసుకొచ్చి చక్కగా విశేషమైనటువంటి దేవాలయం కూడా అనుకూలమైతే నిర్మాణం చేసి స్వామివారిని మళ్ళీ ప్రతిష్ఠ చేసుకుని మళ్ళీ వాళ్ళ యొక్క గ్రామ వైభవాన్ని నిలబెట్టుకోవటం మంచిదిగా భావన చేయగలం. కాబట్టి భక్తుల యొక్క సహకారంతో త్వరలోనే ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకుని స్వామివారికి మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలని కోరి ఓం నమో వెంకటేశాయ. సహా శిలారూపాన్ని చూస్తే అది ఇక్కడ ఈ ప్రాంతాల్లో లభ్యమయ్యేటువంటి శిల అయితే కాదు. ఎందుకంటే మేము తిరుమల తిరుపతి దేవస్థానంలో విగ్రహాలు ఎన్నో విగ్రహాలు చెక్కిస్తూ ఉంటాము, చాలా పురాతనమైనటువంటి దేవాలయాలు కూడా పరిశీలన చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ శిలలు ఏ ఏ ప్రాంతాల్లో మాకు ఎటువంటి శిలలు లభ్యమవుతాయి అనేటువంటి ఒక అవగాహన ఉంది. దాని మేరకు ఈ ప్రాంతంలో మనకి గౌరీపట్నం ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని మనకి రాళ్ళు లభ్యమవుతూ ఉంటాయి. చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఆ రాయితోనే మనకి విగ్రహాలు తయారు చేసుకున్నటువంటివి. ముందుగా చూస్తూ ఉంటే స్వామివారిని తడిపినప్పుడు ఆ స్వామి యొక్క శిలలోంచి ఒక లేత ఆకుపచ్చ రంగు కనిపించటం, రెండోది ఆ బింబం కూడా విశేషంగా జలాన్ని పీల్చుకోవటం. ఈ రాయికి ఆ లక్షణం లేదు. ఈ లక్షణం ఉన్నటువంటి రాయి మనకి తమిళనాడు ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి బహుశా అక్కడి నుంచి తెచ్చినటువంటి రాయితో ఈ యొక్క శిల్పాన్ని తయారు చేసి ఇక్కడ పూర్వీకులు వీళ్ళు ప్రతిష్ఠించేటువంటి అవకాశం ఉండి ఉండవచ్చు. ధన్యవాదాలు.
గ్రామంలో పూర్వకాలం నుండి ఉన్నటువంటి వినాయకుడి గుడి శిథిలావస్థకు రావటం, శిథిలావస్థలో పడిపోయే పరిస్థితుల్లో ఉన్నట్టు ఉన్న ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దాన్ని గుడి నిర్మాణం పునర్నిర్మించడానికి ఆ తవ్వకాలలో తీసి మట్టి అంతా కూడా బయట వేరే గ్రామంలో మనకు బయట కోత మిషన్ ఆవరణలో పోసిన సందర్భంలో ఈ తుఫాను వర్షానికి ఆ మట్టిలో నుండి ఒక విగ్రహం బయటికి రావటం, నిన్న అందరూ చూసి రాములవారు అని అనుకోవటం, తర్వాత ఈరోజు తిరుపతి ఆస్థాన సిద్ధాంతుల్ని తీసుకొచ్చి చూపించినప్పుడు అది రుక్మిణి సమేత గోపాలస్వామిగా గుర్తించడం జరిగింది. దానికి ఆ సిద్ధాంతులు మరి గ్రామ పెద్దలు అందరూ పూనుకొని ప్రత్యేకంగా ఆలయం నిర్మించాలని చెప్పని దాన్ని నిర్ణయం తీసుకోవటం కోసం సమాలోచనలు చేస్తున్నారు.
ఇలా జరగడం మాకు చాలా
సుమారు ఎనిమిది ఎనిమిది వందల సంవత్సరాల క్రితందని చెప్పని అంటున్నారు. అదే విగ్రహం ఆ స్వామివారి పేరు మీదే ఈ గ్రామం కూడా వెలిసిందని చెప్పి చెప్పుకుంటున్నారు.
ఇలా జరగడం మాకు చాలా సంతోషం.
ఇలా దొరకటం అనేది గ్రామానికి అందరికీ మంచిది, చాలా సంతోషకరమైనటువంటి విషయం.
కొద్ది ఇటు పర్లే ఏమన్నా. ఓకే.
తమ్ముడు ఉంది మీ దగ్గర.